ఏపీ మైనార్టీ కమిషన్లో పనిచేసే కొందరు ఉద్యోగుల నిర్లక్ష్య వైఖరి వలన క్రైస్తవులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని క్రైస్తవ ఐక్యవేదిక జనరల్ సెక్రటరీ బైనగిరి జాషువా డానియల్ అన్నారు. mangalagiri ప్రెస్ క్లబ్లో ఉద్యోగుల వైఖరిని ఖండిస్తూ ఆయనతో పాటు ఐక్యవేదిక జేఏసీ సభ్యులు రోసయ్య, శామ్యూల్, తాళ్ళూరు జయప్రశాంత్ మీడియాతో మాట్లాడారు.
ఏంటంటే ఈ క్రిస్మస్ సీజన్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవుల పక్షాన అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అంటే పాస్టర్లకు గౌరవ వేతనాలు అయితేనేమి, లేకుంటే ఈ సీజన్లో క్రైస్తవుల పక్షాన పోలీసు వారు రక్షణ కల్పించడం విషయంలో అయితేనేమి తగు చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటము, క్రైస్తవుల పక్షాన ఆయన అనేక కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. కానీ ఇలాంటి సందర్భంలో మాకు కొన్ని మైనార్టీ కమిషన్ ద్వారా మాకు వచ్చినటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఏమంటే మైనార్టీ కమిషన్ ద్వారా మేము గత నెల 25వ తేదీన కొన్ని డైరెక్షన్స్ కమిషన్ ద్వారా కొన్ని సంఘాలకు ఇవ్వటం జరిగింది. ఆ యొక్క డైరెక్షన్స్ మేము వస్తాయి వస్తాయి అని చెప్పేసి ఎంతో ఎదురు చూసాం. ఎందుకంటే కొన్ని కొన్ని ఇబ్బందులు సంఘాలలో, అనేక సంఘాలలో ఉన్నాయి. కాబట్టి ఆ సంఘాల పక్షాన మేము కొన్ని ఫిర్యాదులు చేయటము, ఆ ఫిర్యాదుల విచారించి గౌరవ కమిషన్ వారు మాకు న్యాయం చేయటం కోసం కొన్ని డైరెక్షన్స్ కొన్ని ఇచ్చారు. అవి వస్తే హ్యాపీగా క్రిస్మస్ జరుపుకోవాలని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఇంతవరకు వేచి ఉన్నాము. అలాంటి గౌరవ కమిషన్ వారు ఇచ్చినప్పటికీ ఆర్డర్స్, డైరెక్షన్స్ ఇచ్చినప్పటికీ అవి కమిషన్లో ఉన్నటువంటి సెక్రటరీ స్థాయి వ్యక్తి, సెక్రటరీ గారు, అదే రీతిగా ఓఎస్ గారు వాళ్ళు ఈ ఆర్డర్స్ ఇవ్వకుండా, ఈ డైరెక్షన్స్ బయటికి ఇవ్వకుండా కాపీలు వాళ్ళు అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మేము వెళ్ళి అడిగితే ఏమంటున్నారంటే అక్కడ ఎవరో పాత సభ్యులు, గతంలో ఉన్న సభ్యులు ఏ మెయిల్ చేశారు కాబట్టి మేము ఇవ్వకూడదని చెప్పేసి చెప్తా ఉన్నారు. జడ్జి బెంచ్ మీద ఉన్నప్పుడు నిర్ణయం చేసిన తర్వాత, బెంచ్ మీద నుండి నిర్ణయాలు చేసి డైరెక్షన్స్ ఇచ్చిన తర్వాత అవి ఆపటానికి మరి సెక్రటరీ గారికి ఏమి హక్కు ఉంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆయన ఈ చర్యల వల్ల ఈ సమయంలో, ఈ క్రిస్మస్ సమయంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తూ ఉంది, వస్తుంది. ఎందుకంటే చాలా సంఘాలు ఈ ఆర్డర్, ఈ డైరెక్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే, ఒకటి మాకు ప్రాణహాని ఉంది, కొంత థ్రెట్ ఉంది, మాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి కమిషన్ వారిని అడిగితే కమిషన్ వారు ఎంబడే పోలీసు వారికి ఇన్ఫామ్ చేసి వీళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చారు. అంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఆ డైరెక్షన్లో కూడా ఇవ్వకపోతే ఈ క్రిస్మస్ సందర్భంలో ఏదన్నా అనుకోని సంఘటనలు జరిగితే ఎవరు దానికి బాధ్యత వహిస్తారు? ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తా ఉన్నాము. ఇలాంటి అధికారుల వల్ల మీరు ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు చేసినప్పటికి కూడా ఇలాంటి అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, మైనారిటీ మినిస్టర్ గారు అయితేనేమి దీనిపైన తక్షణమే దృష్టి సారించి మాకు క్రైస్తవులకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ వెంటనే ఆ యొక్క డైరెక్షన్స్ను రిలీజ్ చేయించాలని చెప్పేసి మేము ప్రార్థిస్తా ఉన్నాము. మీ ద్వారా, మీడియా ద్వారా మేము విన్నవించుకుంటా ఉన్నాం.
అందరూ నలుగుతూ నలుగుతూ చివరికి ఏమైందంటే మా ఇరు పక్షాల వారిని సమాధానంతో సమకూర్చి అందరికీ సమాధానం పరిచి మంచి ఆర్డర్ ఇచ్చారు. ఇంటీరియం ఆర్డర్ ఇచ్చారు. ఈ ఆర్డర్ మా దగ్గర ఉంది. ఇంటీరియం ఆర్డర్ ఇచ్చారు. ఇంకా ఆర్డర్ కూడా ఫైనల్ ఆర్డర్ కూడా ఇచ్చారు మాకు. ఫైనల్ ఆర్డర్ని మాకు ఇంత మట్టుకి మాకు జారీ చేయలేకపోవడం వల్ల మేము చాలా మా యొక్క సంఘంలో ఉన్నటువంటి అందరూ వచ్చే క్రిస్మస్కి కానీ మన న్యూ ఇయర్కి కానీ మేము అందరం ఎంతో సంతోషంగా ఉభయం కలిసి సంతోషంగా ఉండాలనుకున్నాం. అయితే మళ్ళీ ఈ యొక్క ఆర్డర్ రాకపోవడం వల్ల కొందరు వాళ్ళ యొక్క మనోభావాలు కొద్ది బాధపడినట్టు, అది ఇంకో ఆర్డర్ వస్తే అందరూ సంతోషంగా కలిసిమెలిసి అందరం పని చేసుకుందాం అన్నట్టు చేసిన విషయాన్ని మేము కర్మేల్ ప్రార్థనా మందిరం చిట్టినగర్ విజయవాడ నుంచి మేము అడుగుతున్నాం. ఇలాగా చాలా కేసు చేస్తానికి ఈ యొక్క కమిషన్లో ఉన్నటువంటి మన సెక్రటరీ గారికి కానీ ఏఎస్ఓల గారికి కానీ అధికారం ఉంది అని వాళ్ళకి వాళ్ళు డిస్పోజ్ చేయొచ్చు. వాళ్ళ కేసుని వచ్చిన ఆర్డర్స్ని మాకు పంపించవచ్చు, మాకు ఉత్తరం ఇవ్వచ్చు, మాకు ఉత్తర్వులు మాకు జారీ చేయొచ్చు. ఆ విధంగా జారీ చేయకుండా మాకు ఇంత మామూలుగా ఆపినందుకు కొద్దిగా మేము బాధపడుతున్నాం. అది తొందరగా ఇప్పించి గవర్నమెంట్ వారు చేయవలసినటువంటి వాళ్ళు మాకు ఎంతో గొప్పగా ఈ రోజుల్లో మేము ప్రభుత్వం ఎంతో గొప్ప పనులు చేస్తుందని మేము సంతోషిస్తున్నాము. ఇప్పుడు ఈ విధంగా అంటే కొద్దిగా బాధపడుతున్నాం, కానీ ఇది ప్రభుత్వ దృష్టికి మరి మీడియా దృష్టికి కూడా తీసుకొస్తున్నాము. దీనివల్ల మాకు అందరికీ ఉపయోగకే కాదు, క్రైస్తవ మతం ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా వారి యొక్క పరిచర్య చేసుకుంటూ వారి యొక్క ఇదిగా ఉండడానికి ఉపయోగపడుతుందని మిమ్మల్ని మనవి చేస్తూ ఇది.
నా పేరు తాలూరి జయప్రశాంత్. నేను పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రజలతో మమేకమవుతూ ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో వాటిని బట్టి ప్రభుత్వానికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం క్రైస్తవుల పక్షాన. ఈరోజు రాష్ట్రంలో క్రైస్తవులు శాంతి సమాధానాలతో మరి క్రిస్మస్ వాతావరణాన్ని, క్రిస్మస్ పండగని సెలబ్రేట్ చేసుకోవటానికి మన ప్రభుత్వము అనేక కార్యక్రమాలు చేపడుతుంది. దాన్ని బట్టి మేము మరొకసారి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర మైనారిటీ కమిషన్ ఆధ్వర్యంలో క్రైస్తవుల సమస్యలు అనేకము ఇక్కడ ఉంటూ ఉన్నాయి. ప్రతిసారి క్రైస్తవుల సమస్యలను సత్వరం పరిష్కరించుకోవటానికి మైనారిటీలందరూ కూడా మైనారిటీ కమిషన్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. అయితే ఈసారి జరిగిన పరిణామాలను బట్టి మీ ముందుకు రావాల్సి వస్తుంది. అనేక మైనారిటీ సమస్యలను మరి క్రైస్తవుల పక్షాన మైనారిటీ కమిషన్లో కోర్టు వారి ముందు ప్రవేశపెట్టినప్పుడు ఆ సమస్యలు పరిష్కారానికి మైనారిటీ కమిషన్ వారు అనేక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ఆ ఉత్తర్వులను ప్రస్తుతం ఉన్న సెక్రటరీ గారు, మరి స్టాఫ్ ఆఫీసర్ గారు, అదేవిధంగా కొంతమంది సభ్యులు దీన్ని అడ్డుకొని మరి ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇది అన్కాన్స్టిట్యూషనల్ అని, అదేవిధంగా దీనివల్ల క్రైస్తవ సమాజము ఎంతగానో చింతిస్తున్నది, బాధపడుతున్నది.